మరి ఈరోజు తెలుగు టైటన్స్ తలబడబోతున్నారు సీజన్ లెవెన్ లో మొట్టమొదటి మ్యాచ్ బెంగళూరు బుల్స్ తో. మరి కాసేపటి క్రితం టాస్ జరిగింది, టాస్ గెలిచారు బెంగళూరు బుల్స్. అండ్ ఇక్కడ ఫస్ట్ రైడ్ తెలుగు టైటన్స్ నుంచి చూస్తున్నాం మనం. అండ్ సీజన్ లెవెన్ కూడా G M C Balayogi stadium. First raid కి అక్కడ Pawan Kumar Sehrawat, captain of Telugu Titans, first raid లో పాయింట్ స్కోర్ చేస్తాడా? బోనస్ ఏమైనా చేశాడా? బోనస్ చేసినట్టే అనిపించింది. ఈ సంవత్సరం చాలా స్ట్రాంగ్ గా కూడా కనపడుతున్నాడు, ఫిట్ గా కనపడుతున్నాడు. Running hand touch, yes, touch point, మొదటి పాయింట్ తెలుగు టైటన్స్ కి.
అబ్సల్యూట్లీ ఒక బ్రహ్మాండమైన రన్నింగ్ హ్యాండ్ టచ్ అయితే జరిగింది. రైట్ కవర్ డిఫెండర్ పైన సురేందర్ సింగ్ ని బోనస్ ప్లస్ వన్ పాయింట్. ఒక గుడ్ స్టార్ట్ అనే చెప్పొచ్చు.
పర్దీప్ నర్వాల్ రైడర్ గా చూస్తున్నాం బెంగళూరు బుల్స్
Know how to play kabaddi with the public.
నుంచి. అండ్ అక్కడ టాకిల్ చేశాడా? ఈజీగా, చాలా ఈజీగా first raid point Bengaluru Bulls కి.
ఒక అడ్వాన్స్ ట్యాకిల్ అయితే జరిగింది అజిత్ పవార్ నుంచి. కొంచెం తొందరపడ్డట్టు కనబడింది ఇక్కడ. ఇనిషియల్ స్టేజెస్ లో ఇలాంటి మిస్టేక్స్ అస్సలు చేయకూడదు అబ్సల్యూట్లీ, ఎందుకంటే ఇద్దరు కూడా ఒక స్ట్రాంగ్ ఎక్స్పీరియన్స్ కోసం. ఒక బ్రహ్మాండమైన రివర్స్ హ్యాండ్ టచ్ అయితే జరిగింది లెఫ్ట్ కార్నర్ డిఫెండర్ పైన. ఒక గ్రేట్ మూమెంట్ అయితే జరుగుతా ఉంది. But again same player, same place, same target.
Super super. అక్కడ పవన్ కుమార్ షరావత్ వెళ్ళాడంటే మ్యాట్ పై మంటలు పుట్టాల్సిందే.
చాలా చాలా క్యాలిక్యులేటివ్ ప్లేయర్ అని చెప్పొచ్చు. ఎస్, ఒక Great attempt Saurabh Nandal నుంచి.
ఇష్టం కదా. My chai, my my opinion, my feeling, I know.
back hold అయితే బ్రహ్మాండంగా జరిగింది. బట్ అంతే quick support entire Bengaluru Bulls defence solid solid గా కనబడుతోంది. ఇక్కడ చూడొచ్చు, బోనస్ చేసిన
ఇదేంట్రా అయితే?
మరుక్షణంలోనే ఒక క్విక్ సపోర్ట్ అయితే దొరికింది పార్థివన్ నుంచి. గ్రేట్ ట్యాకిల్ అని చెప్పొచ్చు బెంగళూరు బుల్స్ డిఫెన్స్ నుంచి. అలాగే ఎట్ the same time జై భగవాన్ ఇద్దరు కూడా ఇండియన్స్ టీమ్ లో స్క్వాడ్ గా ఉన్నప్పుడు ఇరాన్ లో గోల్డ్ మెడల్ సాధించారు. ఒక వైపు ఏమో జై భగవాన్, ఇంకొక వైపు ఏమో మంజిత్ కూడా ఇరు జట్లలో ఆడుతున్నారు. యంగ్స్టర్స్ మంచి టాలెంట్. ఒక గ్రేట్ ట్యాకిల్ క్రిషన్ దుల్. క్రిషన్ దుల్ అంటే పెట్టింది పేరు టాకిల్ కి, చైన్ హోల్డ్ కి.
ఏడుపుకి ఆనంద బాష్పాలకి తేడా తెలియదు.
గ్రేట్ కాంబినేషన్ ట్యాకిల్ అని చెప్పొచ్చు తెలుగు టైటన్ కార్నర్ డిఫెండర్ నుంచి.
మరి ఈసారి పర్దీప్ ని ట్యాకిల్ చేస్తే అడ్వాంటేజ్ అవుతుంది. ఎస్, పర్దీప్ నర్వాల్ ని ట్యాకిల్ చేశారు తెలుగు టైటన్స్.
అబ్సల్యూట్లీ ఒక గ్రేట్ కాంబినేషన్ ట్యాకిల్ అనే చెప్పొచ్చు. యంగ్
బాబు రెడీ బాబు.
టాలెంట్ అంకిత్ జాగ్లా నుంచి.
పవన్ కుమార్ షరావత్ ఆల్రెడీ నాలుగు పాయింట్లతో ఉన్నాడు. ప్రతి ప్రతి రైడ్ లో కూడా పాయింట్లు తీసుకొస్తూ చూస్తున్నాం మనం. అండ్ ఒక player out of the bound. Pawan speed కి ఒక player out of the bound. ఇంకా తగ్గట్లేదు, నాకు ఇంకా పాయింట్లు కావాలంటున్నాడు. ఆ జోష్ కంటిన్యూ చేస్తాడా? టచ్ పాయింట్ ఏమైనా వస్తుందా? పవన్ కుమార్ షరావత్ మరి ఎక్కువ ఆశ పడుతున్నట్టు అనిపిస్తుంది. ఆల్రెడీ ఒక పాయింట్ అయితే వచ్చింది.
తెలుగు టైటన్స్ ఒక కాన్ఫిడెన్స్
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
డిఫెన్స్ యూనిట్ లాగా కనబడతా ఉంది తెలుగు టైటన్. ఆల్ అవుట్ అయితే సాధించడం జరిగింది బెంగళూరు బుల్స్ పైన. ఒక మంచి స్టార్ట్, ఒక కంఫర్టబుల్ లీడ్ లో తెలుగు టైటన్స్ కాంబినేషన్ ట్యాకిల్ కి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఇక్కడ మన ఒక డబల్ థై హోల్డ్ అయితే జరిగింది. క్రిషన్ దుల్ నుంచి ఏ మాత్రం అవకాశం ఇవ్వలేదు. ఒక great great double thigh hold అక్కడ రైట్ కార్నర్ డిఫెండర్ క్రిషన్ దుల్ నుంచి.
ఎస్, ఇక్కడ మంచి ట్యాకిల్ ఇనిషియేట్ చేశాడు, సక్సెస్ అయ్యాడు. ఆ జోన్ కు వెళ్తే చాలు ట్యాకిల్ ఇనిషియేటివ్ చేస్తున్నాడు, సక్సెస్ చేస్తున్నాడు. తెలుగు టైటాన్స్ డిఫెండర్ మంచి స్కోర్ అయితే సాధిస్తుంది.
Brilliant performance. Telugu Titans defence ఈ రోజు చాలా బెటర్ గా అనిపిస్తుంది. పవన్ కుమార్ షరావత్ క్రాస్ చేస్తున్నాడు మిడ్ లైన్. ఒకటా రెండా? ఒకే పాయింట్, కానీ ఏమన్నా రైడ్ చేశాడా? బ్రిలియంట్ రైడింగ్ స్కిల్స్ చూస్తున్నాం పవన్ నుంచి.
ఒక అడ్వాన్స్ ట్యాకిల్ నుంచి క్లియర్ ఎస్కేప్ అది. సౌరవ్ నందల్ కొంచెం ఆఫ్ ఆటడం జరిగింది అక్కడ. మిడ్ లైన్ క్లోజ్ గా ఈజీ
కొడుతుంది సార్, నాకేదో కొడుతుంది సార్, మీరు కొత్తగా కనపడుతున్నారు.
point Pawan Kumar Sehrawat.
Yes, ఇక్కడ మాత్రం ఎలాంటి ఛాన్స్ మాత్రం ఇవ్వలేదు. మరొక ట్యాకిల్ సాధించాడు కిషన్ ధోల్. ఎప్పుడైతే యాంకిల్ హోల్డ్ చేశాడో హోల్ టీమ్ సపోర్ట్ లభించింది. చూడొచ్చు, ఎప్పుడైతే బోనస్ కోసం ప్రయత్నం చేశాడు కంప్లీట్ గా యాంకిల్ హోల్డ్ చేశాడు. తర్వాత కవర్ నుంచి కార్నర్ నుంచి సపోర్ట్ లభించి ఈ ట్యాకిల్ సక్సెస్ అయింది.
మరి కిషన్ దుల్ ఏమైనా ట్యాకిల్ చేస్తాడా? ఎందుకంటే రైట్ కార్నర్ లో తను చాలా చాలా స్ట్రాంగ్ డిఫెండర్ తెలుగు టైటన్స్ కి. రన్నింగ్ హ్యాండ్ టచ్ ఏమైనా జరిగిందా విజయ్ మాలిక్ పైన? జై భగవాన్ ప్రెషర్ పెరుగుతుంది తన పైన. కిక్ ట్రై చేస్తున్నాడు, ఇంకా పాయింట్ రాలేదు. ఈసారి ఏమైనా ట్యాకిల్ ఇనిషియేట్ చేస్తారా? టెంప్ట్ చేస్తున్నాడు అంకిత్ మీద, బట్ ఎంటీ రైట్ తో వెనుతిరగక తప్పలేదు. బోనస్ పాయింట్ వచ్చిందా? లేదు.
బట్ వన్ గుడ్ థింగ్ ఏంటంటే కళ్యాణ్, తెలుగు టైటన్లో డిఫెన్స్ అనేది చాలా చాలా కంట్రోల్ గా.
సెవెంటీ ఎయిట్ ఇయర్స్ లో ఒకసారి జరుగుతుంది ఇట్లాంటి కలయిక.
ఎస్ అబ్సల్యూట్లీ కళ్యాణ్, ఎందుకంటే ఒక క్లియర్ బోనస్ అటెంప్ట్.